అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టగార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఒకప్పుడు బ్రిటిష్ రాజకీయం గురించి మనం వింటుండేవాళ్ళం. మన రెండు వందల సంవత్సరాలు పరిపాలించడానికి మనం ఐక్యంగా లేకుండా చూసి ప్రజల మధ్య కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా, భాషలుగా ఏ రకంగా చేర్చగలిగితే ఆ రకంగా చీల్చి మన మధ్య ఐక్యత లేకుండా చేసి మన మీద పెత్తనం చేశారు రెండు వందల ఏళ్ళు. సరే, మొత్తానికి మన ఐక్యత సాధ్యమైంది, మనం పారదోలగలిగాం. కానీ అప్పటికే మనం దోచుకోవాల్సింది దోచుకున్నారు. మరి ఎప్పటికప్పుడు లండన్ పోయి వస్తున్నాడు కాబట్టి ఆ నీళ్ళ అబ్బాయో ఆ బుద్ధుల అబ్బాయో తెలియదు, కానీ వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రిటిష్ తరహా రాజకీయాన్ని చేస్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఒక ఊళ్ళో ఒక ఇద్దరు స్నేహితులు కొట్టుకొని ఆర్థిక లావాదేవీల్లో ఒకడు ఇంకొకరిని చంపేస్తే దాన్ని కూడా కులాల పంచాయతీగా మార్చి ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నాన్ని ఎలా చూడాలి?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎట్లా అంటే అవకాశాలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటాడు. అతని అవకాశం అనేది ఒక రకంగా ఇది ఆ స్థానిక ఎమ్మెల్యే సరిచేయాల్సిన ఇష్యూని పెద్దదయ్యేంత వరకు అతను చూస్తూ ఉండటం వల్ల ఈరోజు వాళ్ళకి అవకాశం దొరికిందని అయితే నేను మా భావిస్తున్నాను.
ఓకే,
మీరు అన్నట్టు స్నేహితుల మధ్య జరిగినటువంటి వివాదం, ఆర్థిక వివాదం లేదా కుటుంబ వివాదం అనుకుందాం. ఈ మూడు అంశాలు ముడిపడ్డప్పుడు అక్కడ కారణం ఏంటంటే, దీన్ని హైలైట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే చౌదరి దాని మీద ఏది అతని కారు మీద చౌదరి అనేది ఒకటో ఉంది. రెండోది తెలుగుదేశం పార్టీ సింబల్ ఉంది, అక్కడ రామారావు గారి బొమ్మ ఉంది. చనిపోయిన వ్యక్తి కాపు కులస్తుడు, కాపు కులస్తుడు కాబట్టి కమ్మ కాపు కలిసి ఉండంగా ఇక భవిష్యత్తు అనేది అతనికి లేదని పూర్తిగా అర్థమైపోయింది. అసలు మామూలుగా అతని భవిష్యత్తు అనేది లేదు, జనం అనేది ఒక డిసైడ్ అయిపోయారు కార్తిక్ గారు. అక్కడ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి భవిష్యత్తు లేదు, అది ఒక పార్టీ కాదు, దాన్ని మనుగడగా కొనసాగించే అర్హత దానికి లేదు అని చెప్పని ప్రజలు ఒక తీర్మానం చేసుకొని ఒక నిర్ణయాన్ని ప్రకటించారు, అమలు చేశారు వాళ్ళు. దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
అవును, ఖచ్చితంగా
దాంట్లో వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు కాబట్టి అతను బయటకు వస్తున్నాడు, మీరు గమనించుకోండి. అది ఇక్కడ ప్రజలు తిరస్కరించారు, ప్రజలు రాజకీయ సమాధి కట్టారు,
ప్రజలు చేయగలిగి చేశారు.
ప్రజలు చేయగలిగింది చేశారు, ప్రభుత్వం చేయాల్సింది చేయట్లేదు, ప్రభుత్వం చేయాల్సింది చేయట్లేదు. ప్రజా ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు వాళ్ళ వల్ల ఈరోజు Chandrababu నాయుడు గారి దృష్టికి వస్తే తప్ప ఆ ఇష్యూ సాల్వ్ కాదా?
అంటే ప్రతి ఇష్యూని ఆయనే హ్యాండిల్ చేస్తారా?
ఆయనే హ్యాండిల్ చేయాలా? అంటే అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారా వీళ్ళు? ఇది గమనించుకోవాలి. మనకి ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటి? మీరన్నట్టు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి వివాదం, లేదా ఒక ఇద్దరు కుటుంబాల మధ్య జరిగినటువంటి వివాదం, ఈరోజు దాన్ని రాజకీయ రంగుబులిమి కుల ప్రస్తావన తీసుకుని వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అంది వచ్చి రంగా గారి హత్యకు సంబంధించినటువంటి ఉదంతాన్ని మర్చిపోయి ప్రజలు ఈరోజు ఎవరి వల్ల మోసపోయాం, ఎవరి వల్ల రా రాష్ట్రం నాశనం అయిపోయింది, ఈ విధంగా మనం ముందు వెళ్ళడం వల్ల మన జీవితాలు ఏమైపోయినాయి, మన పిల్లల జీవితాలు ఏమైపోయినాయి, మన రాష్ట్రం భవిష్యత్తు ఏ విధంగా అంధకారం అయిపోయిందని చెప్పి గమనించారు. కాబట్టి దానికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి పురుడు పోసుకోకూడదని చెప్పి నూట అరవై నాలుగు స్థానాలు ప్రజలు ఏకగ్రీవంగా ఈ కూటమికి కట్టబెట్టారు. ఇది గమనించుకోవాలి పాలకులు ముఖ్యంగా. మరి ఈరోజు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా ఇన్ని పెట్టుబడులు తీసుకొస్తూ ఇంత ముందుకు తీసుకెళ్తా ఉన్నప్పుడు మళ్ళీ ఈ కుల ప్రస్తావన తీసుకొచ్చారు. గతంలో కూడా చూసాం, పాస్టర్ ప్రవీణ్ హత్యకు సంబంధించింది, దానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీ మైనార్టీ సెల్ వ్యక్తి ఏ విధంగా మాట్లాడాడు, ఒక మాజీ మా లోక్సభ సభ్యుడు ఏ విధంగా మాట్లాడాడు, కేఏ పాల్ ఏ విధంగా మాట్లాడాడు మనం చూసాం.
నిజానికి అక్కడ కూడా పాస్టర్ ప్రవీణ్ గారి భార్య గనక మంచిగా స్పందించకపోయి ఉంటే, ఆమె కూడా ట్రాప్లో పడి ఉంటే గనక రాష్ట్రం గందరగోళం అయిపోయేది. ఆ కుటుంబం ప్రభుత్వం పక్షాన్ని నిలిచింది, నిజం పక్షాన్ని నిలిచింది.
అట్లా అది నిలవడానికి కారణం ఏంటి? ప్రభుత్వం వెంటనే స్పందించి నూట ముప్పై మూడు వందల పైచిలుకు సీసీ కెమెరాల్లో మొత్తం అక్కడ బయలుదేరిన కానీ ఏమేం జరిగింది చూసి నూట ముప్పై ఐదు ముఖ్యమైన చూసి అందులో నలభై ఐదు ముఖ్యమైన పాయింట్లని వాళ్ళ సతీమణికి వాళ్ళందరికీ చూపించిన తర్వాత వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడి వాస్తవం వాళ్ళకు తెలుసు కాబట్టి నిజంగానే మీరు అన్నట్టు దానికంటే కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఆ మైనార్టీ అని చెప్పుకుంటున్నటువంటి ఈరోజు ఆ క్రిస్టియన్ సోదరి సోదరీమణులకు మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. వాళ్ళు ట్రాప్లో పడకుండా వాస్తవాలు వాళ్ళకు తెలుసు కాబట్టి, వాళ్ళ మాయ మాటలని వాళ్ళు ఎంత నష్టపోయారో వాళ్ళకి తెలుసు కాబట్టి, మరోసారి మోసపోవడానికి ఇష్టం లేదు కాబట్టి, మరో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉదంతం తీసుకురావడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు ఆ రోజు విఘ్నులై, అంటే ప్రజలు ఇక్కడ గమనించుకోండి మీరు, ప్రజలు సమన్వయంతో ఉండటం వల్ల సాధ్యమైంది, వాళ్ళ ట్రాప్లో పడలేదు. తిరిగి ఇప్పుడు కూడా అదే జరిగింది, మీరు గమనించుకోండి, ఇప్పుడు కూడా అదే జరిగింది. ప్రజలు విఘ్నాలతో ఆలోచిస్తున్నారు. ఇంకోటి, ఈ విషయంలో నేను తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళని, జనసేన పార్టీ సోషల్ మీడియా వాళ్ళని అభినందిస్తున్నా, నాయకులను మాత్రం విమర్శిస్తున్నా, నిస్సందేహంగా చెబుతున్నాను. దీన్ని పెంచకుండా ఆదిలోనే దీన్ని సమసిపోయే విధంగా సమన్వయం పాటించినటువంటి Telugu Desam party, Janasena party social media కార్యకర్తలకి మీ ద్వారా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
ఓకే, వాళ్ళు ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటే ఇక గందరగోళం అయ్యి ఉండేది.
చాలా చాలా వాళ్ళు చాలా సమన్వయంతో వాళ్ళ అవతల వాళ్ళు వచ్చి దాంట్లో జొరబడి చూశారు కదా, ఒక ముస్లిం మహిళ వచ్చేసి వంగవీటి అనే పేరుతోటి ఒక మామూలుగా ఫేస్బుక్ ఒక అకౌంట్ను స్టార్ట్ చేసి ఎట్లా చేసినా కూడా వీళ్ళందరూ కూడా సమన్వయంతో ఉన్నారే తప్ప ఎవరు దాని గురించి పట్టించుకోకపోవటం వల్లే, పెంచి పోషించకపోవటం వల్లే ఈరోజు అంటే ప్రజల్లో ఒక అవగాహన ఉంది, మనం కలిసి ప్రయాణం చేయాలి అని చెప్పని. ఈ రాజకీయ నాయకులు తలకిందులుగా తపస్సు చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకా ఎన్ని సృష్టించాలని ప్రయత్నం చేసినా కూడా ప్రజలైతే వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితులు సిద్ధంగా లేరు. ఇది గమనించుకోవాలి
సార్. అంటే నేను అన్న ఇందాక నేను చెప్పినట్టే పరిపాలించడానికి ప్రజల్ని విభజించడం ఇది బ్రిటిష్ వాళ్ళ పాలసీ. అంటే ఆ రాజకీయాన్ని ఇక్కడ అప్లై చేస్తున్నారా? ఆయన ఇప్పుడు ప్రజెంట్ లండన్లోనే ఉన్నారు, అందుకని అడుగుతున్నాను.
నిస్సందేహంగా. నిస్సందేహంగా ఇప్పుడు అతను ఎన్నుకున్న మార్గమే అది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎన్నుకున్న మార్గం అదే, వాళ్ళ తండ్రి బాట.
ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక విమర్శ ఉండేది, పాత బస్తీలో హిందువులకి ముస్లింలకి గొడవ పెట్టి ఆ గొడవని ఆసరాగా తీసుకొని ప్రభుత్వాన్ని మార్చేసేవారు రాజశేఖర్ రెడ్డి అనేటువంటి పేరు ఉండేది.
అవును అవును, నర్రమేధం జరిగింది కదా హైదరాబాద్లో, నరమేధం జరిగింది కదా.
అదే
స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రి చెప్పాడు కదా దాని గురించి, దించటానికి ఏ విధంగా నరమేధం సృష్టించాడో రాజశేఖర రెడ్డి అని. ఇది ప్రజలందరికీ తెలిసిందే కదా, ప్రత్యేకంగా మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా. ఆ తండ్రికి వారసుడే, ఆ తండ్రికి వారసుడే కదా. కాబట్టి వాళ్ళు ఆ విధంగా ప్రజల మన్నలు పొంది, ప్రజల మెప్పు పొంది, ప్రజలకి అవసరాలు తీర్చి, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రజల కోసం ప్రజా పోరాటాలు చేసిన వాళ్ళకి తెలిసిద్ది ప్రజలంటే ఏంటో, ప్రజలకు ఏం మేలు చేయాలో అని చెప్పని. మీరన్నట్టు ఇలా బ్రిటిష్ వాళ్ళ దాన్ని కొనసాగించేసి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టించి మళ్ళీ అధికారంలో రావాలనుకుంటున్నాడే తప్ప జగన్మోహన్ రెడ్డి వాస్తవంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పొరపాట్లను ఎత్తిచూపి ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు ఏదన్నా ఉంటే ప్రజా పోరాటాలు చేసి ప్రభుత్వానికి మళ్ళీ రావాలని కోరుకోవట్లేదు. ఇది గమనించుకోండి కట్టవారు.
అంటే ఇప్పటికే రాజారెడ్డి మీద కావచ్చు, రాజారెడ్డి గారి ఫాదర్ గారి మీద కావచ్చు ఉన్నటువంటి విమర్శ ఏంటంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి సామంతులుగా బతికారు, భారతీయులు స్వతంత్రోద్యమం కోసం పోరాటం చేస్తామంటే వాళ్ళ సమాచారాన్ని బ్రిటిష్ వాళ్ళకి ఎప్పటికప్పుడు చారవేసి, అందులోనూ అప్పుడు కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో కొంత మావోయిస్టుల ప్రాబల్యం, కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉంటే వాళ్ళని చంపటానికి బ్రిటిష్ వాళ్ళతో కలిసి పనిచేసేవారు అనేటువంటి విమర్శ వాళ్ళ మీద ఉండేది. ఇప్పుడు అదే తరహా కుటుంబ పరిపాలనా వ్యవహారాన్ని, ఆ వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారా అంటే?
దానికంటే రెండు ఆకులు ఎక్కువే చదివాడు. నాకు తెలిసి రాజారెడ్డి వాళ్ళ నాన్నగారి గురించి నాకు క్షుణ్ణంగా తెలియదు, కానీ రాజారెడ్డి గారి గురించి నాకు తెలుసు కొంత. అంటే వాళ్ళ మనుషులు చాలామంది చాలాసార్లు చర్చల్లోనూ జరిగిన ఉదంతాలు కూడా చూసుకుంటా ఉంటే రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కంటే రాజారెడ్డి మంచివాడు. మీరు గమనించుకోండి, రాజారెడ్డే మంచివాడు. అతన్ని రాక్షసుని చేసి రాజశేఖర్ రెడ్డి దేవుడుగా కావాలని ప్రయత్నం చేశాడు, సఫలమయ్యాడు. వీళ్ళు అట్లా అతన్ని ఎలివేషన్ చేశారు.
ఓకే,
దాన్ని అడ్డం పెట్టుకొని నా తండ్రి ఇంత గొప్పగా చేశాడు, నాకు అవకాశం ఇవ్వండి, నేను ఇంకా గొప్పగా చేస్తానని అన్నాడు. ఆ తండ్రి ఏం చేశాడో దానికి రెండింతలు చేశాడు కొడుకు. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అతని ప్రయత్నానికి ప్రజలు సిద్ధంగా లేరు, ప్రభుత్వం మాత్రం తప్పుటడుగులేస్తాను.
thank you sir.